నేను ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. మీరు చూస్తున్నది అదే దృశ్యాలు చూడండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, USA, America, బయట దేశాలకు వెళ్ళడానికి మనము ఇక్కడనే బై బై చెప్పి ఫోటోలు దిగాలి. తర్వాత మనకు అవపడరు ఈ గేట్ కాడనే. ఇలా కొంచెం ముందుకు వెళ్తే 9 ఉంటుంది. ఇక్కడ మనం 10కి ఎదురుగా ఎట్లా కూర్చున్నారో చూడండి ఒకసారి. మన బుద్ధులు ఎటు పోతాయి ఎక్కడికి పోయినా? అది పరిస్థితి. ఇలా నేను కూర్చోడానికి ఆలోచించిన, ఎందుకంటే కూర్చుంటే అందరూ నన్ను ఎత్తుతారు కావచ్చు అని చెప్పి నాకంటే నలుగురు ఐదుగురు కూర్చున్నారు. వాళ్ళ తర్వాతనే నేను ఇక్కడ కూర్చున్నాను. ఇది 10వ నెంబర్ గేటుకి ఎదురుగా ఉన్నాం మనం కరెక్ట్ ఎగ్జాక్ట్లీ. శుభోదయం అందరికీ, గుడ్ మార్నింగ్.